Montha తుఫానుకు సంబంధించి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైన నేపథ్యంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా కాసేపటి క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబుతో మాట్లాడడం జరిగింది ఫోన్ ద్వారా. అంటే ఏపీలో తీసుకుంటున్నటువంటి భద్రతా చర్యలు, అదేవిధంగానే మో ఈ తుఫానుకు సంబంధించి ఏ ఎటువంటి సహాయ కార్యక్రమాలు కావాలన్నా కూడా కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుంది. ధైర్యంగా ఉండి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ప్రజల కోసం అంటే ఈ సమస్య నుంచి కూడా బయటపడడానికి ప్రయత్నం చేయండి అంటూ కూడా ఆయన చెప్పినట్లు తెలుస్తూ ఉంది. సో దీనికి సంబంధించి మరోవైపు ఏంటంటే ఆల్రెడీ మనం అనుకున్నట్లు ఇప్పటికే అంటే ప్రజల కోసం ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం కొన్ని రకాల చర్యలు తీసుకుంటుంటే కాసేపటి క్రితమే ఒక వార్త రావడం జరిగింది. ఇక్కడ తిరుపతి జిల్లాలోని తెలుగు గంగ కాలువలో ఇద్దరు గల్లంతైనట్లు తెలుస్తూ ఉంది. బుచ్చినాయుడు కండ్రిగ మండలం కుక్కంబాకం సమీపంలో ఇరిగేషన్ ఏఈ బాబు అతను వచ్చి వాళ్ళ మనవణ్ణి మహిత్తును అక్కడికి తీసుకెళ్ళాడంట తెలుగు గంగ కాలువ వద్దకి. అక్కడ తీసుకెళ్తే ఆడుకుంటూ ఒకసారిగా ఆ కెనాల్లో జారి పడిపోయినట్లు చెప్తున్నారు. ఒకసారిగా బాలుడు అందులో పడిపోవడంతో ఏఈ గారి డ్రైవరు షరీఫ్ కెనాల్లో దూకి ఆ బిడ్డను రక్షించడానికి ప్రయత్నం చేస్తే వాటర్ ఫ్లో చాలా ఫాస్ట్గా ఉన్న కారణంగా ఇద్దరు కూడా గల్లంతైపోవడం జరిగింది. సో ఫారెస్ట్ అధికారులు, పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది వీళ్ళందరూ కూడా వాళ్ళకు సహాయ కార్యక్రమాలు అంటే వాళ్ళను రక్షించడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఇంకా కూడా వాళ్ళు బాడీస్ అంటే వాళ్ళు ఉన్నారా అసలు ఏంటనేది కూడా ఇంతవరకు కూడా గల్లంతైన వారి కోసం పూర్తి స్థాయిలో కూడా దర్యాప్తు జరుపుతున్నారు. సో దయచేసి ప్రభుత్వ అధికారులు ఎవరైనా సరే మీరు అక్కడికి వెళ్ళే సందర్భంలో ఇలాంటివి ఎప్పుడు కూడా చేయబాకండి.